పొట్టచేత పట్టుకుని రేపో మాపో పర్మనెంట్ ఉద్యోగాలుగా ప్రభుత్వ గుర్తింపు వస్తుందని 20 ఏళ్లుగా ఎదురు చూస్తున్నామని సమగ్ర శిక్షణ ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. చాలీ చాలని వేతనాలతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. పెరుగుతున్న నిత్యావసరాలను దృష్టిలో పెట్టుకుని కాంట్రాక్టు ఉద్యోగులుగా పనిచేస్తున్న తమను సీఎం రేవంత్ రెడ్డి క్రమబద్ధీకరించాలని కోరారు. సిద్దిపేట కలెక్టర్ కార్యాలయం ఎదుట జిల్లా అధ్యక్షుడు జాలిగామ బాలకృష్ణ ఆధ్వర్యంలో సమగ్ర శిక్షణ ఉద్యోగులు చేపట్టిన నిరవధిక సమ్మె మూడవ రోజుకు చేరింది. ఈ సమ్మెకు సిపిఎస్ సంఘం అధ్యక్షులు దేవరాజు హాజరై సంఘీభావం ప్రకటించి మాట్లాడారు. పాఠశాలలో విధులు నిర్వర్తించాల్సిన సమగ్ర శిక్షణ ఉద్యోగులు రోడ్లపైకి వచ్చి టెంట్లు వేయాల్సిన దుస్థితిని జీర్ణించుకోలేకపోతున్నామన్నారు. విద్యారంగంలో ఇలాంటి ఒకరోజు వస్తుందని ఊహించలేదని వాపోయారు. ఈ విషయంపై జిల్లా విద్యాధికారి శ్రీనివాసరెడ్డి ధర్నా నోటీసులను అందజేసినట్టు తెలిపారు. స్పందించిన డీఈఓ విధులు నిర్వర్తిస్తూ ధర్నాను కొనసాగించాలని సూచించినట్లు పేర్కొన్నారు. విధులు నిర్వర్తించకపోవడం వల్ల పనులు పెండింగ్లో ఉండి విద్యార్థులు నష్టపోయే అవకాశం ఉన్నట్లు తెలిపారు. కాగా రాష్ట్ర ప్రభుత్వం తమకు న్యాయం చేసే వరకు తాము నిరసనను విరమింపజేసేదే లేదని సమగ్ర శిక్షణ ఉద్యోగులు స్పష్టం చేశారు.
వెంటనే సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, ఇచ్చిన హామీని, సీఎం గారు ఇచ్చిన హామీని, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే.
సమగ్ర శిక్షలో పనిచేస్తున్న 12 విభాగాల లోపల విపరీతమైనటువంటి వర్క్ లోడ్ తోటి మామూలుగా డిపిఓ స్టాఫ్ కావచ్చు, ఎంఈఓ స్టాఫ్ కావచ్చు, అదేవిధంగా క్లస్టర్ రిసోర్స్ పర్సన్ కావచ్చు, అంటే స్కూళ్ళల్లో పనిచేస్తున్నటువంటి పీటీఎల్ కావచ్చు, తర్వాత ఐఆర్పి సెంటర్లో పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, విపరీతమైన కేజీబీవీలో పనిచేస్తున్నటువంటి ఎస్ఓ, తర్వాత సిఆర్టీ, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ కూడా విపరీతమైనటువంటి వర్క్ లోడ్తో పనిచేస్తూ ఉన్నారు. ఇంత పనిచేస్తున్నటువంటి వారికి కూడా చాలీ చాలని జీతాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ జీతాలతోటి కుటుంబ పోషణ అనేది చాలా భారంగా మారింది. నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోవడం జరిగింది. ఇంతకుముందు మనము ఒక కిరాణా సామానుకు వెళ్ళినట్టయితే ఒక 1000 రూపాయలకి మనకు అన్ని సామాన్లు వచ్చేది. కానీ ఇప్పుడు మాత్రం ఒక 5000 రూపాయలతోటి సామాన్ రావడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకు ఏదన్నా అనారోగ్యం సమస్య వచ్చినా కూడా విపరీతమైనటువంటి హాస్పిటల్ ఖర్చు అవుతూ ఉంది. దానివల్ల విపరీతమైనటువంటి ఆర్థిక భారంతో మేము పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి మేము ఇన్ని సంవత్సరాలు దాదాపు 20 సంవత్సరాల నుంచి ఈ సమగ్ర శిక్ష లోపల పనిచేయడం జరుగుతూ ఉన్నది. ఇట్లా ఎన్ని సంవత్సరాలు మేము పనిచేస్తూ ఉండాలి. గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు, అంటే అంతకుముందు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు హన్మకొండ లోపల చెప్పినటువంటి ఇది కప్పు తాగే, ఇది ఒక టీ కప్పు తాగేంత నిమిషంలో మీ సమస్యను పరిష్కరించాలని చెప్తా ఉన్నారు. మేము అదే దాన్నే స్ఫూర్తిగా తీసుకొని మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కోటి ఆశలతోటి మమ్మల్ని రెగ్యులర్ చేస్తాడు, మాకు ఉన్నటువంటి సమస్యలు తీరుస్తాడు, సీఎం గారు ఎంతో మాకు సాయం చేస్తారని మేము చూస్తూ ఉన్నాము. సంవత్సరం గడిచినా మాకు ఎలాంటి రూపాయి పెంచకపోవడము, రెగ్యులర్ చేయకపోవడం అనేది జరిగింది. అదేవిధంగా మా ఆవేదన తెలుసుకోవడానికి, తెలియజేయడానికి మాత్రమే మేము ఈ రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతూ ఉంది. సీఎం గారు, మీరు ఇప్పటి వరకైనా మా మీద ఒక చిన్న చూపు కాకుండా జర మమ్మల్ని చూసి మమ్మల్ని రెగ్యులర్ చేస్తారని కోరుతా ఉన్నాం.